Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి టచ్ పండ్ల విభాగానికి ఈ గిత్తలు అయితే రావడం జరిగిందండి. కైప వెంకటరమణా రెడ్డి గారు, వంగపాడు గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావడం జరిగింది. ఈ గిత్తలు టచ్ పనుల విభాగంలో ఉన్నాయండి. ఇవి అయినా కూడా రెండు పనుల విభాగంలో నాలుగు చోట్ల ప్రదర్శనకైతే పాల్గొన్నాయి. ఈరోజు ఐదో పందెంగా పాల్గొంటున్నారు. పత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి టచ్ పనుల విభాగానికి వచ్చినవి. కైప వెంకటరమణా రెడ్డి గారు, వంగపాడు గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. Thank you friends, thank you for watching, thank you.